హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ప్రేమలు పెళ్ళిళ్ళు, మాదిరెడ్డి సులోచన గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదామా మరి. రాఘవయ్య గారు పడక్కుర్చీలో మేనువాల్చి భుక్తాయాసం తీర్చుకుంటున్నారు. అతని ఆలోచనలు అందమైన భావి జీవితానికి పునాదులు వేస్తున్నాయి. అయ్యగారు ఆలోచనలకు అంతరాయం కలగగా తల తిప్పి చూశాడు. వాకిట్లో పోస్టుమ్యాన్ నిల్చున్నాడు. గుమ్మంలో వేయబోయ్ రాధా, ఒకసారిలా వచ్చిపో తల్లి. లేవలేక రాధను పిలిచారు. తుండుగుడ్డతో చేతులు తుడుచుకుంటూ రాధొచ్చింది. ఏం మామయ్య పిలిచారా? రాధ మాట పూర్తి కాకుండానే గుమ్మం వైపు వేలు పెట్టి చూపించారు. రాధ సన్నగా నవ్వి వెళ్ళి కవర్ తీసుకుంది. రాధ ముఖం ఉత్తరం చూడగానే ఎరుపెక్కింది. ఎక్కడి నుంచి తల్లి? బావ రాసార్లా ఉంది. ఉత్తరం ఆయన ఒడిలో వేసి విశేషాలు వినాలని అక్కడే నిల్చుంది. రాఘవయ్య గారు ఉత్తరం చదివి రాధవైపు ప్రేమగా చూశారు. మోహన్ ఈ వారం వస్తున్నాడటమ్మా, స్నేహితులతో కలిసి ఢిల్లీ ఆగ్రా వెళ్ళొచ్చాడట. ఆయన మాట పూర్తి కాకుండానే బాణంలా దూసుకొచ్చింది ఉష. ఎవరు ఢిల్లీ వెళ్లారు నాన్నా? వెనకాలే బాలు కూడా వచ్చాడు. అప్పుడే వచ్చేసావమ్మా? పోనాన్నా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పవు. పరీక్షలు అయిపోయాయిగా, అందుకే తొందరగా వదిలారు. అన్నయ్య ఢిల్లీ వెళ్ళాడమ్మా అని ప్రేమగా కూతురి ముంగురులు సవరించారు. ఛీ, అన్నయ్య చెడ్డవాడు నాన్నా, నన్ను తీసుకెళ్లలేదు. నువ్వు వెళుదువుగాని, చదువు పూర్తయి ఉద్యోగం చేసేటప్పుడు అప్పుడు నన్ను తీసుకెళదువుగాని. నిన్నేం తీసుకెళ్ళను పో, బొంగమూతి పెట్టింది. ముందుకొచ్చిన ఉషమూతిని గట్టిగా ముద్దు పెట్టుకుంది అనురాధ. నన్ను తీసుకెళ్ళవా ఉష, ఈసారి పాఠం చెప్పను అంది. ఉష పక్కున నవ్వింది. బాలు ముందుకొచ్చి, అయితే నన్నెవరూ తీసుకెళ్ళరా? వాడి కళ్లల్లో ఉక్రోషం స్పష్టంగా కనిపిస్తోంది. అందరం వెళదాం, మొదట మీరు భోంచేద్దురుగాని పదండి. స్నేహపూర్వకంగా వాళ్ళ చేతులు పట్టుకుంది రాధ. ఇద్దరూ ఆమె వెంబడి వంటింట్లోకి వెళ్లారు. అందాల బొమ్మ ప్రేమమయి అయిన అనురాధను చూసి తృప్తిగా నిట్టూర్చారు రాఘవయ్య గారు. సాయంత్రం పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్ళింది రాధ. అక్కడ ప్రశాంతత, పవిత్రత ఆమెను ముగ్ధురాల్ని చేశాయి. గర్భగుళ్ళోకి వెళ్లి రంగనాయకుని దర్శనం చేసుకుని ఆయన గురించి వాడుకలో ఉన్న విషయాలు కథలుగా మార్చి పిల్లలకు చెబుతూ బయటకొచ్చింది. ఆ ఆహ్లాదకరమైన వాతావరణం విడిచి ఇంటికి వెళ్లాలని అనిపించలేదు. కానీ జానకమ్మ సాధింపులు గుర్తుకొచ్చేసరికి మనసు ఆ దొలాయి ఇంటిముఖం పట్టింది. జానకమ్మ క్రుద్ధ కంఠం, రాఘవయ్య గారి అనునయింపు వీధిలోకి వినవస్తున్నాయి. అనురాధ భారంగా నిట్టూర్చింది. తన గురించే కాబోలు ఇద్దరూ వాదించుకుంటున్నారు అనుకుంది. నా మాట విను, చిన్నప్పటి నుంచి రాధను వాడికిద్దామని అనుకున్నాం, అలాగే పెంచాం కూడా.
కయ్యమని లేచింది జానకమ్మ. వాడికిద్దామని ఎవరనుకున్నారు? మీరనుకోవచ్చు. తల్లి తండ్రి లేని దాన్ని తెచ్చారు. నా పిల్లలకన్నా మిన్నగా పెంచారు. స్కూల్ ఫైనల్ వరకు చదువు చెప్పించారు. చాలదు? నా కొడుకు మాత్రం ఆ పిల్లని పెళ్లి చేయడానికి లేదు. ఏం ఎందుకు వీల్లేదు? అనురాధకేం తక్కువ? గుణం లేదా, కులం లేదా, కురిపనా? అన్నీ ఉన్నాయి, అసలు కావలసిందే లేదు. గుణం రూపం ఉంటే చాలా. నా బాబుకు కళ్ళు మూసుకుని పాతిక వేలిస్తారు ఎవరన్నా. ఇస్తారిస్తారు, ఏ అవిటిదానో చేసుకుంటే సరి. ఓ అబ్బో, ఇంతటి అందగత్త ఎక్కడా దొరకదు. పంతులు పనిచేసుకునే నా కొడుక్కి ఎందుకు మీ అందాల కోడలు? ఏ ఇంజనీర్కో డాక్టర్కో ఇచ్చి చేయండి. వేటకారం చేసింది జానకమ్మ. భార్య వేటకారం చూసి అసహించుకున్నాడు రాఘవయ్య గారు. ఆమెతో మాట్లాడి లాభం లేదని ఊరుకున్నారు. భరత మౌనాన్ని ఆసరాగా చేసుకుని, నేను ఈ పెళ్లికి ఎందుకు అంగీకరించడం లేదో అర్థం చేసుకోరేం? ఎందుకు చేసుకుంటారు? భార్య మాటంటే ఎప్పుడైనా కాతరుంటే కదా. చెల్లెలు బ్రతుకున్నన్నాళ్లు ఆమెను నెత్తిన పెట్టుకుని పూజించారు. ఆమె పోగానే కూతురిని తెచ్చి అభిమానిస్తున్నా నోరు మూసుకుని పడున్నాను. అభిమానానికి హద్దుపద్దు లేదా? పెద్దాడొక్కడైతే ఏ బాధ లేకపోను. ఇన్నాళ్లకు ఇద్దరూ కావాలని ఎవరేడ్చారు? ఏదో వాడికింత కట్నం వస్తే ఈ పిల్లలకి ఆసరాగా ఉంటుందని. జోగి జోగి రాసుకుంటే బూడిదరాలన్నట్టు ఇంట్లో పిల్లని వాడికి కట్టబడితే ఏం జరుగుతుంది? ఆ పరాయి పిల్లొచ్చి వరగబెడుతుంది. అనురాధంటే మన చేతుల్లో పెరిగిన పిల్ల. మన పిల్లలంటే అభిమానంగా చూసుకుంటుంది. ఇప్పుడు చూడడం లేదా? వాళ్ళ చదువుల దగ్గర నుండి అన్నీ తనే చూస్తుంది. వాళ్ళకదంత ప్రాణమో వాళ్ళ బాధ్యత దానికి అప్పగించి నిశ్చింతగా ఉండొచ్చు. పరాయి పిల్ల వీళ్ళెందుకు చూస్తుంది? ఎంత కట్నం తెచ్చుకున్నా మన పిల్ల కొరకు ఖర్చు చేయడం అన్నది కల్లా. అది కల్లే, కానీ రాధ చూస్తుందన్న నమ్మకమేమిటి? ఈ అభిమానాలు ప్రేమలు పెళ్ళయ్యేవరకే. ఎంతకీ వాణ్ణి రానియండి, వాడి అభిప్రాయం ఎలా ఉంటుందో. ఆఖరి మాటలు విని అనురాధ నిట్టూర్చింది. బావ అభిప్రాయం వేరే అడగాలా, నాకు తెలీదా అనుకుంది. అంతవరకు విన్న వాద వివాదాలను మనసులో నుండి నెట్టేసి చిరునవ్వుతో ఇంట్లోకొచ్చింది. ప్రశాంతంగా ఉన్న మేనకోడలి ముఖం చూసి తమ మాటలు వినలేదని తృప్తి చెందారు రాఘవయ్య గారు. ఇంతవరకు గుళ్ళో ఏం చేశావు? ఏదైనా అంటే అత్త రాజరంపాన పెడుతుందంటారు. జానకమ్మ సాధింపు మొదలుపెట్టింది. తను కలగజేసుకుంటే ఇంకా రభస జరుగుతుందని మిన్నకున్నారు రాఘవయ్య గారు. మోహన్ ఇంట్లో అడుగు పెట్టగానే బాలు, ఉష అన్నను వాటేసుకున్నారు. అన్నయ్య, నాకు రిబ్బన్లు తెచ్చావా? అన్నయ్య, నాకు క్రికెట్ బ్యాట్ తెచ్చావా? అబ్బబ్బా, ఏం పిల్లలో, వాణ్ణి ఇంట్లోకి రానియండి. జానకమ్మ పిల్లల్ని కసురుకుంది. మోహన్ చిరునవ్వుతో తమ్ముణ్ణి చెల్లెల్ని చెరోచేత్తో పట్టుకుని ఇంట్లోకొచ్చాడు. అమ్మా, నాన్నగారు లేరా? మోహన్ మాటలకు రిక్షావాడు అడ్డు తగిలాడు. సామాన్లు చూసుకుని నన్ను పంపండి బాబూ. మోహన్ సామాన్లు చూసుకుని వాడికి చిల్లరిచ్చి పంపించాడు. గదిలో నుండి ప్రఫుల్ల వదనంతో రాఘవయ్య గారొచ్చారు. యారా, ఇదేనా రావడం? ఊళ్ళు తిరిగావేమో చిక్కిపోయావు. ఆగ్రా నుండి ఎప్పుడొచ్చావు? మొన్ననే వచ్చాను. ఏం బాలు, పరీక్షలైపోయాయా? ఓ, రేపు రిజల్ట్స్. గర్వంగా తలెగరేశాడు. మోహన్ కళ్ళు ఇంకెవరినో వెతుకుతున్నాయి. అది గమనించిన రాఘవయ్య గారు దరహాస వదనంతో కోడల్ని పిలిచాడు.
అమ్మాయి రాధా, బావొచ్చాడమ్మా, కాఫీ గీఫీ ఇచ్చేది లేదా? జానకమ్మ మొహం చిట్లించుకుంది. దరహాసరేఖలు మొఖాన జోరాడా బయట గదిలోకొచ్చింది రాధ. మోహన్ చూపులు ఎదుర్కోలేక తల వంచుకుంది. ఏం రాధా, ఒంట్లో బాగుండం లేదా? నల్లబడిపోయావు. ఎక్కడా, నాకేం, బాగానే ఉన్నాను, మీరే చిక్కిపోయారు. నేను చిక్కానంటే కారణముంది. హోటల్ కుడు, నీకేం హాయిగా గడ్డ పెరుగు, తాజా కూరగాయలు, దానిమ్మ పళ్ళు, వేరుశనక్కాయలు వెక్కిరించింది ఉష. అందరూ నవ్వారు, జానకమ్మ తప్ప. ఆమె రుసరుసలాడుతూ రాధవంక చూసింది. మాటల తర్వాత వాడికి స్నానానికి నీళ్ళు తోడు, వెళ్ళు ఆజ్ఞాపించింది. తుండుగుడ్డ భుజాన వేసుకుని పెరట్లోకొచ్చాడు మోహన్. రాధ నీళ్లు తోడి బకెట్తో తొట్లో పోస్తోంది. ఆ అమ్మాయి గారు అలసిపోయారు గాని పక్కకు జరగండి, నేను తోడుకుంటాను. చిన్నగా నవ్వుతూ దగ్గరగా వచ్చాడు. నేనేమీ అలసిపోలేదు బావా, మీరు స్నానం చేయండి. సరదాగా ఉంటుందని నీళ్లు తోడితే జరుగు. బలవంతంగా రాధ చేతిలోని చేద తీసుకున్నాడు. రాధ పక్కగా జరిగి నిల్చుంది. జానకమ్మ చూస్తే ఏం జరుగుతుందోనని భయంగా గుమ్మం వంక చూసింది. వయసొచ్చిందా నువ్వు, ఆ అబ్బాయి వస్తే మాట్లాడడానికి వీల్లేదు అనే అర్థం వచ్చే మాటలెన్నో అంది. నీళ్లు ముఖాన పడేసరికి ఇటు తిరిగింది. చిరునవ్వుతో మోహన్ చూస్తున్నాడు. మరీ అంత పరధ్యాస అయితే ఎలా? జవాబు చెప్పకుండా కొంగుతో మొహం అద్దుకుంది. అంత మౌనమెందుకో? గృహిణి లక్షణమా లేక? స్నానం కానీయండి బావా, అత్తయ్య కనిపెట్టుకుంటుంది. ఇంట్లోకి పోవడానికి రెండడుగులు వేసింది. చటుక్కున రాధ చేయి పట్టుకున్నాడు మోహన్. వదిలించుకోవాలని చూసింది. మోహన్ చెయ్యి ఉక్కు ముక్కలా బిగుసుకుంది. రాధా, ఎందుకు నన్ను చూసి పారిపోతున్నావు? ఎన్నో కోరికలు హృదయం నిండా నింపుకునొస్తే నువ్వేమో దూరంగా ఉంటున్నావు. నాపై కోపమొచ్చిందా రాధా? మీపై కోపమా? అదేం లేదు, ఇద్దరం పెద్దవాళ్ళమయ్యాం, మునుపట్ల ఎలా మాట్లాడగలం? అంటే వయసు పెరిగితే మాటలు తగ్గాలని ఏ సూత్రము నిర్వచించిందో చెప్పరాదు? రాధ చిన్నగా నవ్వింది. ఇంత అమాయకులు పిల్లలకు పాఠాలెలా చెప్తారు? మీరు లెక్చరర్ అంటే ఎవరూ నమ్మరు. అందరి సంగతి ఎందుకు, నువ్వే నమ్మినట్లు లేదు. రాధ జవాబు చెప్పేలోగా ఉషొచ్చింది. వదినా, అమ్మ పిలుస్తోంది. చెయ్యి వదలమన్నట్టు మోహన్ వంక చూసింది. ఆ చూపుకు ముగ్ధుడై ఆనాడు ఆ రాధ దారి వదలమని ఇలాగే చూసింది కాబోలు అనుకుని చెయ్యి వదిలాడు. రాధ ఇంట్లోకి వెళ్ళిపోయింది. స్నానం పూర్తి చేసి తుడుచుకుంటూ ఇంట్లోకొచ్చాడు మోహన్. పెళ్లి కావాల్సిన పిల్లవు, వాడితో మంతనాలేమిటి? జానకమ్మ అనురాధను దులిపేస్తోంది. మంతనాలేమున్నాయి, బావ మాట్లాడిస్తే మాట్లాడాను. వాడికేంటి మగమహారాజు, నీళ్లు తోడడం ఇంతసేపా? రాధ జవాబు చెప్పలేదు. ఇంట్లోకొచ్చే కుమారుని చూసి కొంచెం తగ్గింది జానకమ్మ. అనురాధ ముభావంగా ఉండడానికి కారణం ఊహించాడు మోహన్. జానకమ్మ కుమారుడికి స్వయంగా వండి వడ్డించింది. దగ్గరుండి కొసరు కొసరు తినిపించింది.
తల్లివేసే ప్రశ్నలకు ఓపిగ్గా జవాబులు చెప్తూ భోజనం ముగించాడు మోహన్. ఉత్సాహంగా అన్నను పలకరించొచ్చిన పిల్లలను కసిరి కొట్టింది జానకమ్మ. అనురాధ మోహన్ కంటపడకుండా ఉండేందుకు చేయవలసిన ఏర్పాట్లు చేసుకుంది. మోహన్ మొహం కడుక్కుని కాఫీకొచ్చినప్పుడు రాధకు వంటింట్లో చేతినిండా పని అప్పగించేది. భోజనాల టైంలో ఏదో పని చెప్పి బయటకు పంపేది. రాధ అందానికి కుమారుడు భ్రమసిపోతే అందం కొరుకు తింటారా? ధనమూలం మిదం జగత్ అన్నారు. ఆ రోజు సాయంత్రం తల్లిచ్చిన టీ తాగి ఊళ్ళోకి వెళ్ళాడు మోహన్. జానకమ్మ గుడికి వెళ్లే సమయం. రాధా, నేనలా గుడికి వెళ్ళొస్తాను. వంటవగానే అప్పడాలు వేయించు, అన్నింటిపైన మూతలు పెట్టు, చల్లారిపోతే మోహన్ తిండు. అమ్మా, మేము నీతో వస్తామే. బాలు ఉషా వెంటపడ్డారు. పదండి. ఆ రోజు ఎవర్నీ తిట్టదలుచుకోలేదు. ఆమె భగవంతుడికి తన కోరికే తెలుపుకోవడానికి వెళుతోంది. రాధ పనులన్నీ ముగించుకుని హాల్లోకొచ్చింది. ఆమె మనసు అల్లకల్లోలంగా ఉంది. అత్త అభిమతం వేరు, మామ మాటల తీరు ఇంకో విధంగా ఉంటుంది. బావ భావాలేమిటో ఇదే ఆలోచనలతో కొట్టుమిట్టాడుతోంది. మొదటిసారిగా తల్లిని తలుచుకుని బాధపడింది. డబ్బే ఉంటే అత్తయ్య ఇలా మాట్లాడేదా? మామే మాత్రం ఏం చేస్తాడు? తన చేతనైనంతవరకు చేశాడు. ఎవరు అడ్డుపెట్టినా వినకుండా స్కూల్ ఫైనల్ వరకు చదివించాడు. రాధా ఉలిక్కిపడి చూసింది. స్నేహపూర్వకంగా నవ్వుతూ కనిపించాడు మోహన్. నిజంగా ఈ ఆలోచనా ముద్రలో ఎంత బాగున్నావు రాధా. అలా పిచ్చిగా చూస్తావేం? మాటలు రావా? అమ్మేది? గుడికెళ్ళింది బావా, తడబడుతూ చెప్పింది. అయితే తమరొక్కరే ఉన్నారన్నమాట, మత్తుగా చూశాడు. ఆ, త్వరగా లేచిపోబోయింది. ఎందుకు రాధా నన్ను తప్పించుకుని తిరుగుతావు? ఈ నల్లబావంటే అసహ్యం వేస్తోందా? బావా నిస్సహాయంగా చూసింది. నేను అనాథను, నాకమ్మా నాన్న లేరు, ఆస్తి పాస్తులు లేవు. మావయ్య దయాభిక్షపై ఆధారపడి జీవించేదాన్ని. మీతో ఎలా చనువుగా ఉండగలను? ఉన్నా లోకం హర్షిస్తుందా? ఆవేశంగా మాట్లాడింది. అశ్రుధారలు చెంపలను తడిపాయి. మోహన్ హృదయం ఆర్ద్రమైంది. చటుక్కున ముందుకొచ్చి రాధను అక్కున చేర్చుకుని కన్నీరు వత్తాడు. చ, ఊరుకోరాదా, అమ్మ మాటలంత సీరియస్గా తీసుకుని బాధపడుతున్నావన్నమాట. పిచ్చిదానవు రాధా, ధనం లేదని ఎవరన్నారు? నీ గుణం రూపసంపదలు ఎవరికున్నాయి? నా గుండె చీల్చి చూడు, అక్కడ నీ రూపమే ప్రత్యక్షమవుతుంది. నాపై నమ్మకం లేదా రాధా? నా అదృష్టంపై నాకు నమ్మకం లేదు. నువ్వు అదృష్టవంతురాలివి రాధా, కాదని ఎవరూ అనలేరు. అవును, మీలాంటి భర్త దొరకడం అదృష్టం కాదా? నేను దొరికినందుకు కాదు. కిందటి సంవత్సరం ఫైనల్స్ రాశాక ఓ ఫ్రెండొచ్చాడు గుర్తుందా? అతనికి నువ్వు నా కాబోయే భార్యవని చెప్పాను. ఏమన్నాడో తెలుసా? ఒరేయ్, అంత స్వార్థం పనికిరాదురా, కాకి ముక్కుకి దొండపండ్లా మీ మరదల్ని నువ్వెందుకు చేసుకోవడం అన్నాడు. గొప్ప పని చేశాడులేండి. మృదువుగా అతన్ని విడిపించుకుని దూరం జరిగింది. అత్తయ్య ఎంత గొడవ చేస్తుందో బావా, ఇప్పటికే బాగా కోపంగా ఉంది నా విషయంలో. మామయ్యతో కూడా ఘర్షణ పడింది. మరేం పర్వాలేదు, నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయి. నువ్వలా ముభావంగా ఉంటే పట్నం పారిపోతాను.
ఎక్కడికిరా పారిపోయేది అంటూ రాఘవయ్య గారు పొలం నుండొచ్చారు అప్పుడే. ఏం లేదు నాన్న, గదిలోకి జారుకున్నాడు మోహన్. రాధ ప్రసన్న వదనం, కుమారుని తీరు చూసి తృప్తిగా నిట్టూర్చారు. పొద్దుటికి ఏం కూరలు తెచ్చారు మావయ్య? ఏమున్నాయమ్మా, వంకాయలు తెచ్చాను. పక్కనున్న సంచి తీసి రాధకందించారు. శాంతమ్మ పూజ ముగించి దీపం వెలిగించింది. రోజూ పూజ ముగిసేసరికి పన్నెండు గంటలవుతోంది. పనంతా ముగించి పూజాగృహం ముందు కూర్చుంది. మల్లమ్మ, అబ్బాయి వచ్చాడా? ఆ వచ్చారమ్మా, మీరు పూజలో ఉన్నారని. అయ్యో, ఆకలితో వచ్చాడో ఏంటో. శాంతమ్మ గొణుక్కుంటూ బయటకు రాబోయింది. అప్పుడే అతి త్వరగా మధుకరొచ్చి శాంతమ్మకు పాదాభివందనం చేశాడు. ఆయనతో కూడా ఒక అందాల బొమ్మ ఉంది. ఆ అందాల బొమ్మ వంగి వంగనట్టు నటించి నమస్కరించింది. శాంతమ్మ కొయ్యబారి వెర్రిగా చూడడం మొదలుపెట్టింది. కుమారుణ్ణి లేవనెత్తాలనే ధ్యాసే లేకపోయింది. మధుకర్ తనే లేచి ఆ యువతి చెయ్యి పట్టుకుని తల్లి దగ్గరగా నడిచాడు. ఏం గొడవ జరుగుతుందోనని భయపడుతూ నిల్చుంది మల్లమ్మ. అమ్మా, ఈ సాహసాన్ని మన్నించమ్మా. కులాంతర వివాహం నువ్వు ఇష్టపడవని ఇలా చేశాను. మధుకర్ ప్రాధేయపూర్వకంగా తల్లివంక చూశాడు. ఈసారి శాంతమ్మ దృష్టి చలించి కుమారుణ్ణి కొత్త అమ్మాయిని మార్చి మార్చి చూసింది. దంతపు బొమ్మలా ఉంది. అలంకరణ మాత్రం ఎబ్బట్టుగా తోచింది. చెంపల దగ్గర పైకి దువ్వి పిన్నులు పెట్టి రెండు జడలు, తల నుండి నడుం వరకు వేలాడే మల్లెల మాల, చెవుల నుండి భుజాలను అందుకోవాలని ప్రయత్నించే లోలాకులు, పెదాలకు రంగు, అందులో ఏ ఒక్కటి శాంతమ్మకు నచ్చలేదు. తను ఊహించుకున్న అనుకూలవతి ఈ కోళ్లేనా? తల్లి మౌనంగా ఉండడం చూసి బాధపడ్డాడు మధుకర్. అమ్మా, నన్ను ఆశీర్వదించడానికి ఆలోచన అవసరమా? నా ఆశీర్వాదం ఎందుకు నాయనా? అడ్డాలనాటి బిడ్డవు గనకనా? జన్మనిచ్చినందుకు పెంచాను, నా బాధ్యత తీర్చుకున్నాను. మంచి చెడు అర్థం చేసుకునే వయసు వచ్చింది నీకు. అలా అనకమ్మా, ఎంత పెద్దవాణ్ణైనా నీ కుమారుణ్ణే. ఆ సంగతి నీకు గుర్తుందని నమ్మమంటావా మధు? అమ్మా, నాన్న ఎలా ఉండేవారో లీలగా కూడా గుర్తులేదు. నాకు అమ్మవు నీవే, నాన్నవు నీవే అయి పెంచావు. పసితనం నుండి ఎన్నో తప్పులు చేస్తే క్షమించావు. ఈ తప్పిదాన్ని మన్నించమ్మా, నన్ను అర్థం చేసుకో. ఏ కోడలు నచ్చలేదా? నీకు నచ్చి చేసుకున్నావు, నా ప్రసక్తి దేనికి? ఆ మాట నాతో చెప్తే సంతోషించేదాన్ని. సాటి వారిలో తలవంపులు తప్పేవి. సరే వెళ్ళండి, నీ సుఖం కంటే నాకు కావాల్సిందేమీ లేదు. మల్లమ్మ, ఆ అమ్మాయికి కావాల్సినవి చూడు. నీ పేరేమిటమ్మా? కుమారునితో వచ్చిన అమ్మాయి వంకకు తిరిగింది. శాంతమ్మను మధును మార్చి మార్చి చూస్తోందా యువతి. శాంతమ్మ ప్రశ్న వినిపించుకోలేదు. ఇందిరా, అమ్మేది అడుగుతోంది. మధుకర్ కలగజేసుకున్నాడు. పేరడిగాను, ఇందిరా అన్నావుగా, వెళ్ళు తల్లి, ఇల్లంతా కోళ్లకి చూపించు. రాయిందు, పైకి వెళ్ళి రెస్ట్ తీసుకుందుగాని. మధుకర్ ఇందిరా పైకి వెళ్లారు. శాంతమ్మ అణిచిపెట్టుకున్న ఆవేదనను అసురూపంలో బయటపెట్టింది. కుమారుల్లోని మార్పుకే కావచ్చు, తన పెద్దరికం దెబ్బతిన్నదనే అభిమానమే కావచ్చు. శుభంగా అయ్యగారు పెళ్లి చేసుకుంటే కంటతడి పెట్టకండమ్మా అంటూ మల్లమ్మ జాలిగా చూసింది.
నీకు తెలీదు మల్లమ్మ, వాడిపై ఎన్ని ఆశలు పెంచుకున్నానో, ఎన్నో చెయ్యాలనుకున్నాను. అంతా దూదిపింజి అయిపోయింది. వెళ్ళి వాళ్ల భోజనాలకి ఏర్పాట్లవి చూడు. మధుకర్ గదిలో అడుగుపెట్టిన ఇందిర క్షణం తెల్లబోయింది. ఏంటిందు అలా చూస్తున్నావు? అది కాదు మధు, నీ గదిని ఇంత నీటుగా అందంగా ఎవరు అలంకరించారు? మా అమ్మ. మీ అమ్మకింత బాగా సర్దడం కూడా వచ్చునా అని వ్యంగ్యంగా మాటలు సాగదీసింది ఇందిర. అమ్మకు పనిరాదని ఎలా అనుకున్నావిందు? చిన్నబుచ్చుకున్న మనసుతో అడిగాడు మధు. కాదు మధు, ఆమెను చూస్తే వట్టి చాదస్తం మనిషిలా కనిపిస్తోంది. కనీసం నన్ను ప్రేమగా పలకరించనైనా లేదు. అందుకని ఆమెను తక్కువగా అంచనా వేయకు. ఎవరికుండే ఆశలు ఆశయాలు వారివి. అంత గొప్ప ఆశలు పెంచుకుందా నీ మీద? ఇందిరా, అలా వెటకారంగా మాట్లాడకు. ఈ క్షణం నుండి ఆమె నాకెంతో నీకు అంతే. ఇందిర చికాగ్గా చూసింది. అదేం గమనించలేదు మధు. నాకు నాన్నగాని చెప్పుకోదగ్గ బంధువులుగాని ఎవరూ లేరు. ఆమె నా సర్వస్వం. నా ఇష్టానికి ఏనాడూ ఆమె అభ్యంతరం చెప్పలేదు. నేను నా స్వార్థం చూసుకుని ఆమెకు చెప్పకుండా వివాహం చేసుకున్నాను. ఈ సంగతి ఆమెను ఎంత కలవరపెట్టిందో ఆలోచించిందు. ఇక నుండి ఆమెకు మనమిద్దరము రెండు కళ్ళుగా మసలాలి. మధుకర్ ఉపన్యాసం ఇందిరకు రుచించలేదు అనడానికి ఆమె ముడివడిన కనుబొమ్మలే సాక్షి. మా ఇంట్లో నన్ను ప్రేమగానే పెంచారు. వాళ్ళు ఇలాగే మొహం మార్చుకుని నిష్ఠూరాలు వేశారా? నాన్నగారు మనల్ని అభినందించలేదా? మధు నవ్వాడు. మీ నాన్నగారు తన జీవితంలో సగం కాలం విదేశాల్లో గడిపారు. అక్కడి ఆచార వ్యవహారాలను జీర్ణించుకున్నారు. అమ్మ భారతదేశంలోని ఆచారాలకు బానిస. అంత నిబ్రంగా ఉండడం ఎలా సాధ్యం? ఒక క్షణం అన్నీ మరచిపో. ఇలా దగ్గరికి రా. నిజంగా నిన్ను మలచడంలో విధాత ప్రత్యేకమైన శ్రద్ధ వహించినట్లుంది. డాక్టర్ గారికి కవిత్వం వస్తుందే, కిలకిలా నవ్వింది ఇందిర. మత్తెక్కించే ఆ కళ్ళను దగ్గరకు లాక్కున్నాడు మధు. నా డ్రెస్సు నలిగిపోతుంది, వదలండి. బాబుగారు, భోజనం ఇక్కడికి తీసుకురావాలా, అక్కడికే వస్తారా? అమ్మగారు అడగమంటున్నారు. గది బయట నుండి మల్లమ్మ ప్రశ్నించింది. మధుకర్ ఇందిరను వదిలి గుమ్మంలోకొచ్చాడు. అక్కడికే వస్తాం మల్లమ్మ. ఇందు, డ్రెస్ మార్చుకో, భోజనం చేద్దాం. ఇందిర ఆడంబరమైన దుస్తులు తీసేసింది. తెల్లని సాదా చీర రవిక ధరించింది. ఎగదువ్విన జడలు విప్పి వదులుగా రిబ్బన్తో కట్టింది. ఇద్దరూ డైనింగ్ టేబుల్ వద్దకొచ్చేసరికి శాంతమ్మ అక్కడే కూర్చునుంది. కోపఛాయలు, ఆందోళన మచ్చుకైనా లేవు ఆ ముఖంలో. ప్రశాంతంగా నూతన దంపతులను తిలకించింది. తెల్లని డ్రెస్సులో ఇందిర ఆమెకెంతో అందంగా కనిపించింది. అందుకే కాబోలు బాబు సాహసించాడు. స్త్రీలను సహితం సమ్మోహపరిచే రూపం అనుకుంది. రాతల్లి, మావన్నీ పాతకాలపు వంటకాలు. నీకేం కావాలన్నా చెప్పి చేయించుకో. మల్లమ్మ, అమ్మాయికి నీళ్ళివ్వు.
వద్దు, నేను పైనే కడుక్కునొచ్చాను. ఇందిర కుర్చీలాక్కుని కూర్చుంది. మధుకర్ వెళ్ళి చేతులు కడుక్కొచ్చాడు. అదేంటి మధు, ఇందాక కడుక్కున్నావుగా, డాక్టరువు, నీకు చేదస్తమేమిటి అంది కళ్ళు తిప్పుతూ. శాంతమ్మ మనసు చివుక్కుమంది. అదేంటి ఆలోచించకుండా నోటికెంతొస్తే అంత అంటుందేమిటి? పేరు పెట్టి మధుకర్ అని పిలవడం ఆమెకిష్టం లేదు. తల్లి ముఖం చూసి మధుకర్ నొచ్చుకున్నాడు. అది కొట్టిపారేయడానికి అన్నట్టు నవ్వాడు. చేదస్తం కాదు ఇందు, శుభ్రం. డాక్టర్ గారి కూతురికి ఆరోగ్య సూత్రాలు నేర్పాలి కాబోలు. తెలుసులే, నువ్వేం చెప్పనక్కర్లేదు. మూతి ముడుచుకుంది. మలిచిన శిల్పంలా ఉన్న ఇందిర మూతి ముడిచినా అదో అందం. తిండం మరచి ఇందిరని చూస్తూ ఉండిపోయాడు. శాంతమ్మ వంటింట్లోకి వెళ్ళింది. అలా మూతి ముడవకిందిరా, ఇప్పుడు అమ్మ ఇక్కడ లేకుంటే ఏం చేసేవాణ్ణో తెలుసా అన్నాడు ఇంగ్లీష్లో. భోజనం ఎట్టా రుచిస్తుంది మధు, నేను తినలేను బాబు, చేకడిగేసుకుంది ఇందిర. మసాలా వేసిన వంకాయ కూర, బంగాళదుంపల వేపుడు, రెండు రకాల పచ్చళ్ళు, సాంబారు, గెడ్డ పెరుగు, పాయసం, అప్పడం, వడియాలు అన్నీ ఉన్నాయి. మరి ఇందిరకెందుకు రుచించలేదో? డాక్టర్ సుందర్రాజు స్వచ్ఛమైన బ్రాహ్మణుడు. విదేశాలకు వెళ్లే ముందు నాయుళ్లమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతని యవ్వనమంతా విదేశాల్లోనే గడిచింది. ముగ్గురు కూతుళ్లతో, నలుగురు కొడుకులతో భార్యా సమేతుడై స్వదేశానికి తిరిగొచ్చాడు. తాతలు తండ్రి సంపాదించిన స్థిరాస్తి అమ్మి ఓ పెద్ద మేడ కొన్నాడు. తాము ఉండగా నెలకు ఐదారు వందల అద్దెలొస్తాయి. సంతానాన్ని స్వేచ్ఛగా వదిలేశాడు. పెద్ద కూతుళ్ళిద్దరూ తమకు నచ్చిన వారిని చేసుకున్నారు. ఒక కుమారుడు లక్షాధికారులకు ఇల్లరిక పల్లుడుగా వెళ్ళాడు. మిగతా కొడుకులు చదువుకుంటున్నారు. చివరి కుమార్తె ఇందిర. అందరికంటే అందంగా ఉండడం వలన తల్లికి తండ్రికి ఇందిరంటే విపరీతమైన గారాబం. ఇందిర కోరికను కాదనే సాహసం ఆ ఇంట్లో ఎవరికీ లేదు. మధుకర్ హౌస్ సర్జన్ చేస్తుండగా సుందర్రాజుతో పరిచయమైంది. ఇందిర అందానికి దాసుడై సుందర్రాజుతో పరిచయం పెంచుకున్నాడు. పరిచయం ప్రణయంగా మారింది. వాళ్ళిద్దరూ ఎలా తిరిగినా ఆ ఇంట్లో పట్టించుకునేవారుగాని మందలించేవారుగాని లేరు. వాళ్ళింట్లో పద్ధతులు నచ్చేవి కావు. వాళ్ళు చేసే ఖర్చులకు పద్ధతంటూ ఉండేది కాదు. తల్లి ఇంట్లో ఉండి సంసారం చక్కదిద్దుకోవడానికి బదులు క్లబ్బులు, మీటింగులు అంటూ వంటవాడికి ఇల్లు అప్పగించి పరుగులు పెట్టేది. అన్నింటికన్నా ముఖ్యమైంది వాళ్ళు మాంసాహారులు. ఇవన్నీ ఆలోచించినప్పుడు ఇందిరకు దూరంగా పారిపోదామనుకునేవాడు. ఇందిర రూపం మురిపిస్తూ అయస్కాంతము ఇనుమును ఆకర్షించినట్లు ఆకర్షించేది. తనకే వాళ్ల పద్ధతులు నచ్చనప్పుడు ఆమెకెలా నచ్చుతాయి? పరిపరి విధాలుగా ఆలోచించేవాడు. పెళ్లి చేసుకుని ఇందిరను దారిలోకి తేవచ్చు అనుకున్నాడు. కంచంలో చేయి పెట్టి ఆలోచిస్తున్న కుమారిని హెచ్చరించింది శాంతమ్మ. నువ్వు తినవేవిరా, ఒకరోజుకే పదార్థాలు వెగటయ్యాయా? మధుకరకు చికాకేసింది. ఒకరి పరిస్థితులు ఒకరికి అలవాటు కావడానికి కొంత సమయం పడుతుందని అమ్మకు తెలీదా? కొత్త చోటు సర్దుకుపోవాలని ఇందిరకు తెలీదా? ఈ ఆడవాళ్లు ఇంతే అనుకున్నాడు.
సుఖజీవనానికి పునాది వంటిది వివాహం. తొలి రోజే ఇలా గడవడం మధుకి మనస్తాపం కలిగించింది. ఇందిర చిన్నది కదా, అమ్మైనా అనునయించకూడదు. తల్లి వంక చూసి తలదించుకున్నాడు. గబగబా నాలుగు మెతుకులు కొరికి లేచిపోయాడు. అరగంటలో నూతన దంపతులు స్కూటర్ మీద బయటికి వెళ్ళిపోయారు. పెళ్లి తన చేతుల మీదుగా జరగలేదు. ఇక మిగిలిన శుభకార్యమైనా పూర్తి చేసి తృప్తి చెందాలనుకుంది శాంతమ్మ. కొత్త దుస్తులు తెప్పించింది. కావలసిన ఏర్పాట్లన్నీ చేసింది. నూతన దంపతుల కొరకు ఎదురుచూస్తూ కూర్చుంది. రాత్రి పదకొండు దాటాక తనకు తెలియకుండానే నిద్రాదేవి ఒడిలోకి ఒరిగిపోయింది శాంతమ్మ. మధుకర్ పొద్దుపోయి ఎప్పుడు ఇంటికొచ్చాడో తెలీదామెకు. ఉదయం ఎనిమిది గంటలకు కాబోలు బద్ధకంగా లేచొచ్చిన దంపతులను చూసి మందహాసం చేసింది. ఇందిర తల తిప్పుకుంది. ఇందిర, మధుకర్ హనీమూన్ ట్రిప్ వేసుకున్నారు. కూతుర్ను సాగనంపడానికొచ్చిన తల్లిదండ్రులను చూసి తెల్లబోయింది శాంతమ్మ. ఇందిర తల్లి వేసుకున్న వేషం వెగటుగా కనిపించింది. వయసుందాచే అలంకారం, బాహాటంగా సాగే సరస సల్లాపాలు, అన్నింటికన్నా ఆమెను బాధించిన విషయం తనని చూసి వాళ్లు ఇంగ్లీష్లో ఏదో అనుకుని పగలబడి నవ్వారు. వాళ్ల వెంట స్టేషన్కు వెళ్లినా అవమానమే మిగులుతుందని ఇంటి దగ్గరే ఉండిపోయింది. వాళ్లు ఎగతాళి చేస్తారని కాబోలు మధుకర్ కూడా అంతగా మాట్లాడలేదు. ముక్తసరిగా వెళ్ళొస్తానని చెప్పాడు. మోహన్ను వలలో వేసుకుంటున్నామని రాధపై విరుచుకుపడేది జానకమ్మ. రాఘవయ్య గారు కుమారుని అభిష్టమెరిగి పెళ్లి ముహూర్తాలు చూస్తున్నారు. త్వరలోనే ముహూర్తం చూడండి ఆచార్యులు గారు. ఆచార్యులు గారు పంచాంగం విప్పి దీక్షగా చూశాడు. వేళ్లు మడచి ఏమేమో గుణించుకున్నాడు. రాఘవయ్య గారు, ఆ అమ్మాయి పేర దివ్యమైన ముహూర్తం ఉంది. కానీ కార్తీకం వరకు ఆ అబ్బాయి పేరిట లగ్నాలే లేవు. మీరు కావాలనుకుంటే మరొకరి చేత చూపించండి. అదేంటండి, మీరు అబద్ధం చెప్తారా? కార్తీకంలోనే చూసుకుందాం. ఇప్పుడు మించిపోయిందేముంది? ఆయనకు తాంబూలమిచ్చి పంపేశాడు. వివాహ ప్రయత్నం విఫలమైందన్న సంతోషంతో గుడికెళ్ళింది జానకమ్మ. రాధ మనసెందుకో ఆరాటంగా ఉంది. మల్లెలు కోసి మాలలు కట్టింది. కొంత మాల తలలో తురుముకుని మిగతావి నీళ్ల బిందె దగ్గర పెట్టి వచ్చింది. చిటారు కొమ్మనన్న జామకాయలు కనిపించాయి. కోయాలని ప్రయత్నం చేసింది. ఒక్కటీ అందలేదు. వెనకాల పకపకమని నవ్వు వినిపించింది. అందని పండ్లకు ఆశించకూడదు రాధా. తిరిగి చూసింది రాధ. చిరునవ్వుతో మోహన్ నిల్చున్నాడు. అతను అన్నమాట తననుద్దేశించి అంది కాదు కదా. రాధ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. చ, అదేంటి రాధా అంత చిన్నబుచ్చుకున్నావు? దగ్గరగా వెళ్ళి రాధ ముఖం పైకెత్తాడు. తమాషా కంటే కంటతడి పెడతావా? నిన్ను చూస్తూ ఇక్కడ ముడుచు కూర్చోవాలంటే ఎంత బాధగా ఉందో నీకేం తెలుసు? వెంట తీసుకెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామన్నంత ఆవేశం కలుగుతుంది. కళ్లపైన బుగ్గలపైన పదే పదే ముద్దులు పెట్టుకున్నాడు. రాధ నిద్ర మేలుకున్నట్టు ఉలిక్కిపడి అతని చేతుల నుండి తన ముఖం దూరంగా జరుపుకుంది. సిగ్గుతో ముఖం అరుణవర్ణం దాల్చింది.
నిన్ను నేను పైకెత్తుతాను, కోసుకో. కొంటిగా చూశాడు మోహన్. అతని కళ్ళు కోరికలతో మత్తెక్కున్నాయి. ఏమక్కర్లేదు, నేను కోసుకుంటాను. మోహన్ వెనకగా వెళ్లి రాధ నడుమును పట్టుకుని ఎత్తబోయాడు. చ వదులు బావా. తప్పించుకుంటూ పక్కకు జరిగింది. మోహన్ మళ్లీ పట్టుకోబోయాడు. అతన్ని తప్పించుకుని పోదామని కంగారుగా నూతిగట్టు మీద కాలు పెట్టింది. నీళ్ల దారలకు పోకుడు కట్టిందేమో రాధ కాలుజారి దొర్లుతూ కింద పడింది. అక్కడే బట్టలు ఉతకడానికి వేసిన బండకు తల కొట్టుకుంది. అమ్మో అని అరచి రెండు నిమిషాల్లో స్పృహ తప్పిపోయింది. మోహన్ కంగారుగా దగ్గరకొచ్చి అచేతనంగా పడున్న రాధను చూసి గాబరా పడిపోయాడు. అమాంతం పూలమాలను ఎత్తినట్టు ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు. తడిసిన తన షర్టు చూసుకున్నాడు. అర్థమైంది ఆమె తల నుండి రక్తం కారుతోందని. లీలగా గుర్తుకొస్తున్న విషయాలను మననం చేసుకుంటూ కళ్ళు తెరిచింది రాధ. చుట్టూ మంచాలు, నర్సుల హడావిడి, పినాయిల్ వాసన. అది హాస్పిటల్ అని గుర్తు చేశాయి. లేవాలని ప్రయత్నించింది. కానీ కాలు దగ్గరేదో బరువు వేలాడినట్లనిపించింది. కాలు నొప్పి పూర్తిగా స్పృహలోకి తెచ్చింది. ఒక వంక ఒళ్ళు నొప్పులు, మరో వంక ఆకలి బాధ. జాలిగా నర్సు వంక చూసి సైగ చేసింది. ఏం కావాలి? ఆకలిగా ఉంది సిస్టర్. గొంతు నూతులో నుండి వచ్చినట్టుంది. తలూపి వెళ్ళిపోయింది నర్సు. మరో పది నిమిషాల్లో పాలు తెచ్చింది. నోటి దగ్గర పెట్టుకోగానే డోకొచ్చినంత పనైంది. సిస్టర్, నేను మగ్గుతో తాగలేను. మరి ఇక్కడివే ఉంటాయి. ఏదైనా గ్లాసు లేదా? గ్లాసులుండవు. మీ వాళ్ళొచ్చాక గ్లాసు తెప్పించుకో. నర్సు మరో మాటకి ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది. రాధ కళ్లల్లో గిర్రున నీరు తిరిగింది. ఏనాడో మరణించిన తల్లిని జ్ఞాపకం చేసుకుని విలపించింది. చుట్టూ చూసింది. ప్రతి రోగి వద్ద ఎవరో ఒకరుండి సపర్యలు చేస్తున్నారు. తనెంత దురదృష్టవంతురాలు! తన గురించి బాధపడేవారెవరు? మరుక్షణంలోనే మోహన్ తలపుకొచ్చాడు. బావస్తే బాగుండు అనుకుంది. బాధను మరిచిపోదామని రెండు కళ్ళు మూసుకుంది. కాని ఆకలిదేవి పొందుకు నిద్రాదేవి రానని మొరాయించింది. అమ్మాయి! అపరిచిత కంఠం విని కళ్ళు తెరిచింది. యాభై ఏళ్ల ముత్తైదువ ఒంగునుంది. ఏంటన్నట్టు చూసింది రాధ. ఆ పక్క బెడ్ మీద మా అమ్మాయి ఉంటుంది. మా దగ్గర గ్లాసు పాలు శుభ్రంగా ఉన్నాయి. తాగుతావా? పాపం నిన్నట్నుండి అలా పడున్నావు. రాధ వద్దన్నట్టు తల ఊపింది. మొహమాట పడకమ్మా, మీ అమ్మలాంటిదాన్ని నేను. వెళ్ళి గ్లాసుతో పాలు తెచ్చింది. రాధ మెడ కింద చెయ్యి పెట్టి కొంచెం పైకెత్తి పాలు తాగించింది. ఆకలిగా ఉందేమో పాలు చిటికలో తాగింది. అమ్మవాళ్లు రాలేదా? ఆమె ప్రశ్నతో తనలో అణిగిపోతున్న ఆవేదన పైకొచ్చింది. అమ్మలేదు, చిన్నప్పుడే పోయింది. కణతల మీదుగా జారి తలను తడిపాయి కన్నీళ్లు. అయ్యో, తెలియక అడిగానమ్మా, ఏమీ అనుకోకు. ఏం చేస్తాం, నిన్ను చూసుకునే ప్రాప్తం ఆవిడికి లేదు. కళ్ళొత్తి వెళ్ళిపోయింది. సాయంత్రం రాఘవయ్య గారు, మోహన్ ఇద్దరూ వచ్చారు. రాధ తల నిమురుతూ కంటతడి పెట్టారు రాఘవయ్య గారు. నా పొరపాటు వల్లే ఇలా జరిగింది. అదృష్టవంతులను రాధా, పెద్ద దెబ్బ తగల్లేదు. అయినా ఇక్కడ నెల రోజులుండాలి.
నెల రోజులే? భయంగా చూసింది. అదేంటి రాధా, పొద్దుట్నుండి ఆహారమేమీ తీసుకోలేదటగా? వాళ్ల మగ్గు చూస్తే సహించలేదు బావా, పక్కవాళ్లు పాలిచ్చారు అంది నీరసంగా. మీరు కూర్చోండి నానా, నేను వెళ్ళి గ్లాస్ తెస్తాను. మోహన్ బయటికి వెళ్ళిపోయాడు. రాఘవయ్య పక్కవారితో పరిచయం చేసుకున్నాడు. వారు తమవారేనని దూరపు చుట్టరికం ఉన్నట్లు తెలుసుకున్నాడు. వెనకటి బంధుత్వాల గురించి ఇద్దరూ పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. విజిటర్స్ అందరూ బయటికి వెళ్ళిపోవాలని సూచించే సైరన్ మోగింది. తల్లిలేని బిడ్డ, కాస్త కనిపెట్టుండండి, రోజూ రావాలంటే నాకు తీరికుండదు. ఆ సంగతి మీరు చెప్పాలా? మా అమ్మాయి కాలు గురించి రెండు నెలల నుండి ఇక్కడే ఉంటున్నాం. ఇంతకీ అమ్మాయికేమిటమ్మా? ఏం చెప్పమంటారు, లేక లేక పుట్టిన బిడ్డ, మా కర్మ, మేడ దిగుతూ పడిపోయింది. రెండు నెలల నుండి ఉంటున్నాం, కాలు కుదురుకోవడం లేదు. రేపు మళ్ళీ ఫోటో తీస్తారట. దిగులు పడకమ్మా, అదే తగ్గిపోతుంది. మీ నోటి చలవ భగవంతుడి దయవల్ల త్వరగా తగ్గితే మంచిది అన్నయ్యగారు. కళ్ళొత్తుకుంది. అన్నగారు అన్నమాట రాఘవయ్య గారికి ఎంతో నచ్చింది. మీ పేరు ఆ అమ్మాయి పేరు చెప్పలేదు. నన్ను విమలమ్మ అంటారు, ఆ అమ్మాయి పేరు మాలతి. ఈ అమ్మాయి పేరు అనురాధ. దీని తల్లి ఎంతో ఇష్టంతో పెట్టుకుంది. దాని ముద్దు ముచ్చట్లు చూడకుండానే పోయింది. ఎలాగో పెంచాను, ముందు ఏం కానుందో. దిగులుగా చూశాడు. తన భార్య ఇంత మొండిదేమా అని అనుకున్నాడు. వస్తాను విమలమ్మ, వస్తాను రాధా, దిగులు పడకు, బావ రోజూ వస్తుంటాడు. సరే అన్నట్టు తలూపింది రాధ.